హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో tg dsc ఫలితాల కోసం అభ్యర్థులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ dsc ఫలితాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. ఫైనల్కి ఎప్పుడు వస్తుంది, dsc ఫలితాలు ఎప్పుడు విడుదల కానున్నాయని పూర్తి సమాచారం ఈ వీడియో తెలుసుకుందాం. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళితే మనకు dsc అభ్యంతరాలు అయితే అభ్యర్థులు అప్లోడ్ చేయడం జరిగింది. అంటే అబ్జెక్షన్స్ పెట్టడం జరిగింది. అబ్జెక్షన్స్ నిపుణుల కమిటీ అయితే పరిశీలిస్తూ ఉన్నదన్నమాట. ఇందులో తేలింది ఏంటంటే ఒక్కొక్క సెషన్లో 2-3 క్వశ్చన్ల నుంచి 5 ప్రశ్నల వరకు మార్పులు చేర్పులు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా ఒక్కొక్కరికి 2 నుంచి 3 మార్కులు అయితే కలిసే అవకాశం అయితే ఉందన్నమాట. ఒక్కొక్క సెషన్లో 5 క్వశ్చన్ల కంటే ఎక్కువ కూడా తప్పులుగా వచ్చినట్లయితే తెలుస్తుందన్నమాట. ఇక dsc ఫైనల్కి ఎప్పుడు వస్తుంది, ఫలితాలు ఎప్పుడు వస్తున్నాయి చాలామంది అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. dsc ఫైనల్కి ఇచ్చిన తర్వాతనే ఫలితాలు ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి dsc ఇచ్చిన రోజు నుంచి ఒక రోజు లేదా 2 రోజుల తేడాలో ఫలితాలు వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. అలాగే dsc ఫైనల్కి ఫలితాలు ఒకే రోజు విడుదలయ్యే అవకాశం కూడా ఉన్నదనేది, ఈ రెండిట్లలో ఏది చేస్తారనేది చూడాలి. అలాగే ఈ ఫలితాలు ఎప్పుడు విడుదలని చూస్తున్నట్లయితే మనకు రేపు లేదా ఎల్లుండి dsc ఫైనల్కి తర్వాత రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉందంటే మరో 2 రోజుల్లో ఈ dsc ఫైనల్కి అలాగే ఫలితాలు కూడా విడుదలయ్యే అవకాశం అయితే ఉంది.